సింపుల్‌గా, టేస్టీగా ఇలా లంచ్‌ను తయారు చేసేసేయండి. టేస్టీగా ఉండడం వల్ల పిల్లలు కడుపు నిండుగా తింటారు. అంతేకాకుండా ఇందులో పోషకాలు సమృద్ధిగా ఉన్నాయి. ఒక్కసారి వీడియో చూసారంటే మీరే అనుకుంటారు చాలా చాలా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్తీ అని. దీనికోసం ఒక కప్పు బియ్యాన్ని ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక ముప్పై నిమిషాల ముందు నానబెట్టుకున్నామంటే రైస్ అనేది మనకి బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అంతేకాకుండా బియ్యం నానబెట్టుకొని వండుకోవడం వల్ల రైస్ అనేది మనం తిన్న తర్వాత తొందరగా జీర్ణమవుతుంది. బియ్యాన్ని రెండుసార్లు శుభ్రంగా కడిగి మునిగేంత వరకు నీళ్ళను పోసి పక్కనుంచుకోండి. ఇప్పుడు మునగాకుని శుభ్రంగా ఒలిచి తీసుకోవాలి. కాడలు ఏమీ లేకోకుండా, పురుగు అలాంటివన్నీ ఏమీ లేకోకుండా చూసుకొని ఒలిసి ఒక బౌల్లోకి పక్కన ఉంచేసేసుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ స్టవ్ మీద పెట్టి అందులోకి ఒకటి రెండు స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. మీరు కావాలంటే ఈ ప్లేస్లో ఆయిల్ని కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెయ్యితో తయారు చేస్తున్నాను. తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పు ముక్కల్ని, ఒక స్పూన్ జీలకర్రని వేసేసుకోవాలి. ఈ గరం మసాలా దినుసులు మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసేసుకొని క్రిస్పీగా వేయించుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఇవంతా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అల్లం అలాగే వెల్లుల్లి ముక్కలు బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని పొడవుగా నైస్గా కట్ చేసేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారుగా, ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు మునగాకును శుభ్రంగా కడిగి ఇందులోకి వేసేసుకోవాలి. రెండు సార్లు ఆకును శుభ్రంగా కడిగామంటే సరిపోతుంది. ఇలా ఆకును వేసేసుకొని ఇదంతా కూడా మంటని మీడియం ఫ్లేమ్లోకి, లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ బాగా వేయించుకోవాలి. ఇక్కడ మునగాకు ఎంత తీసుకోవాలి అంటే మనం ఒక కప్పు రైస్ తీసుకున్నాం కదండి, రెండు కప్పుల మునగాకును తీసుకోవాలి. ఆకు వేగాక తక్కువగా అయిపోతుంది కాబట్టి సరిపోతుంది. ఇలా కొలతగా తీసుకున్నారనుకోండి మీకు చేదు కూడా రాకుండా ఉంటుంది. ఆకును మంటని లో ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుంటూ దాదాపు పది నిమిషాలు వేయించాలి. అప్పుడు మునగాకు మనకి మంచిగా వేగిపోతుంది. తర్వాత ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని, నాలుగు పచ్చిమిర్చి చీలికల్ని, ఒక పావు టీ స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని వేసుకోండి. లేదా మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసేసుకోండి. అలాగే ఇందులోకి కొబ్బరి పాలను వేసుకోవాలి. పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసేసుకొని ఆ పాలను గ్లాస్ కొలతగా తీసుకోండి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి పాలను, హాఫ్ కప్పు వాటర్ని, రుచికి సరిపడా ఉప్పును, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండండి. నిమ్మరసం వేయడం వల్ల రుచి చాలా బాగుంటుందండి. ఇదంతా వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇక్కడ మీరు కొలతగా కొబ్బరి పాలు ఎన్నైనా తీసుకోండి, కాకపోతే మనకి ఒకటిన్నర కప్పు అవ్వాలి వాటరు ప్లస్ కొబ్బరి పాలు కలిపి. ఇలా తీసుకున్నామంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. కలిపాక మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఆవిరి మొత్తం పోయాక ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నా చూడండి.
రైస్ అనేది ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా పొడి పొడిలాడుతూ చాలా బాగా ఉందండి. ఇందులోకి మనం పచ్చి కొబ్బరి పాలను వేసేసుకున్నాం. అలాగే మునగాకును కూడా వేసాం. ఇక్కడ ఆకు ఒగరుగా ఉంటుంది అంటే కొబ్బరి ఆ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది. అందుకే ఈ రెండు కలిపిన ఈ రైస్ చాలా చాలా హెల్దీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒక్కసారి అయితే ఈ విధానంలో ట్రై చేసి టేస్ట్ చేయండి. ప్రతిరోజు ఒకే రకంగా లంచ్ చేసి పెట్టామంటే కూడా పిల్లలు ఇష్టపడరు. అంతేకాకుండా ఇందులో పోషకాలు నిండుగా ఉన్నాయండి. పిల్లలకి ఇలాంటి ఆహారం ఇవ్వడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.